ఇంకా చింతపండు, అరటి పండ్లు అంటే షడ్ రుచులతోటి. షడ్ రుచులతోటి అంటే ఆరు రుచులతోటి మనం ఈ పచ్చడిని తయారు చేస్తామన్నమాట. ఆరు రుచులు అంటే ఏవేవి? పులుపు, వగరు, చేదు, కారం, ఉప్పు, ఇంకొకటి తీపి. అవునా లేదా? చేదు అంటే వేప అనమాట. ఇన్ని రుచులతోటి మనము ఈ పచ్చడిని చేసి మనము ఉగాది పండుగ రోజు అయినటువంటి మొదటి సంవత్సరం రోజు మనము ఈ పచ్చడిని స్వీకరిస్తాం. అదేవిధంగా ఉగాది అనేది అన్ని పనులకు, కొత్త పనులకు ప్రారంభం అన్నమాట. మనం
శుభాశీస్సులు. మనం ఈరోజు ఇక్కడ సమావేశమైన విషయం ఏంది మీ అందరికీ తెలిసిందే కదరా. రేపటి ఉగాది పండుగ సందర్భంగా ముందస్తుగా మన పాఠశాలలో నిర్వహించుకుంటున్నటువంటి కార్యక్రమం ఇది. అయితే మనకు సార్ వాళ్ళు చెప్పినట్టుగా అరవై సంవత్సరాలు ఉన్నాయి. తెలుగు
తెలుగు నూతన సంవత్సరం ఉగాది ఆరంభం మన అందరికీ విజయాలతో పలుకుతుంది స్వాగతం.
తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి అన్నట్టు వింటే ఉగాది కవితలే వినాలి, తాగితే షడ్రుచుల పచ్చడే తాగాలి. అందుకే ఉన్నాయిగా ఈ కవి సమ్మేళనం. ఈ పచ్చడి తాగితే తెలియును కష్టసుఖాల సమాహారం. కోయిల రాగాల కిలకిలల రాగం, మన మాటలు కవితల గలగలల తనం. ఈ తీపి బెల్లంతో నేర్వాలి, అందరితో మనం వెలిగే తీపిదనం. ఈ బెల్లంతో మనం తెలుసుకోవాలి, అందరితో మనం మెలిగేటటువంటి తీపిదనం. వేపతో సాధ్యం, వేపతో సాధ్యం, సంజీవనితో సాధ్యమయ్యే ఔషధం. కొత్త మామిడిలోని వగరుదనం, సంవత్సరానికి సరిపోయే ఆరోగ్యం. కొత్త మామిడిలోని వగరుదనం, సంవత్సరానికి సరిపోయే ఆరోగ్యం. ఉప్పు లేని కూర చప్పదనం, ఉప్పు లేని కూర చప్పదనం. ఉత్సాహం లేని జీవితం కళావిహీనం. కొత్త చింతపండులోని పులుపుదనం, కొత్త సవాళ్లకు మనం ఇచ్చే సమాధానం. కొత్త చింతపండులోని పులుపుదనం, కొత్త సవాళ్లకు మనం ఇచ్చే సమాధానం. కారం మనకు నేర్పుతుంది జీవితంలో వచ్చే కఠిన పరిస్థితులను తట్టుకునే నైపుణ్యం. కారం మనకు నేర్పుతుంది జీవితంలో వచ్చే కఠిన పరిస్థితులను తట్టుకునే నైపుణ్యం. ఈ విధంగా.
ప్రతి ఒక్క మతాన్ని, కులాన్ని గౌరవించుకుంటూ ముందుకు పోతున్నాం. కాబట్టి ప్రపంచ దేశంలో భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయము శాశ్వతంగా ముందు తరాలకు అందించాలన్నటువంటి నెపంతో ఈరోజు మీకు ఉగాది యొక్క ప్రతిష్ట తెలవాలని చెప్పి ఈరోజు ఉగాది పండుగ సంబరాలు మన పాఠశాలలో జరుపుకుంటున్నాం. కాబట్టి ఉగాది రోజు షడ్రుచులతోటి అంటే మనకు మన జీవితం లోపల ఎన్నో కష్టాలు, నష్టాలు, సుఖాలు ఎన్నో వస్తుంటాయిరా. వాటన్నింటినీ ఎదుర్కోవడానికి తేపి, తీపి, ఒగరు, చేదు, పులుపు, ఉప్పు అన్నిటితోటి సమ్మిళితంతో మిళితంతో మనం ఉగాది రోజు పచ్చడి చేసుకుంటాము. అందరూ సుఖంగా ఆనందంగా కొత్త బట్టలు వేసుకొని వైభవంగా జరుపుకుంటాం. కాబట్టి ఆ విధంగా మనం ఈరోజు మీరు గిట మీ ఇళ్ళల్లో కానీ మీ ఊళ్ళల్లో కానీ ఈ విధంగా వైభవంగా జరుపుకోవాలి. ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఊళ్ళో వ్యవసాయ పనులకి ఇదే రోజు మొదలు పెడతారు. అంతేకాకుండా కవిత్వాల గురించి టీచర్ బాగా చెప్పింది. కవిత్వం గురించి గిట కవితలు కానీ, తర్వాత ఉగాది నాడు చాలా ప్రారంభిస్తారు. కాబట్టి మనకు తెలుగు సంవత్సరాలు ముఖ్యం, ఇంగ్లీష్ సంవత్సరం ముఖ్యం కాదు. మనం ఫస్ట్ జనవరి కాదు కలుపు జరుపుకోవాల్సింది. తెలుగు నెలలో చైత్రమాసం నుండి ప్రారంభమవుతుంది కాబట్టి తెలుగు నెలలు పన్నెండు, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం ఉన్నారు కదా. భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మాఘర్షం, పుష్యం, మాఘం, పాల్గొనం. పాల్గొనం అయిపోయింది కాబట్టి మళ్ళీ చైత్రం మొదలైంది కాబట్టి చైత్రమాసం నుండి అన్ని పనులు మొదలు పెట్టాలి. మీకు అంతా శుభాశీస్సులు జరగాలని చెప్పి, శుభం జరగాలని చెప్పి, మన నా తోటి ఉపాధ్యాయులు అంతా మంచి జరగాలని చెప్పి, మీకు ధనకనక ప్రాప్తి అందరూ కలగాలని చెప్పి, మీరు అనుకున్న పనులందరూ నెరవేరాలని చెప్పి, మీరు ఏమనుకున్నా కానీ నెరవేరాలని చెప్పి కోరుకుంటూ ముందు ముందొచ్చే సంవత్సరం అకాడమిక్ ఇక్కడ మంచిగా స్టార్ట్ కావాలని చెప్పి, అంతే ఎక్కువ సంఖ్యలో మన పాఠశాలకు రావడానికి మీ తోటి పిల్లలు కానీ, అన్నలు కానీ, అక్కలు కానీ, చెల్లెలు ఉంటే ప్రైవేట్ పాఠశాలకు వద్దు, మన పాఠశాలలో ప్రతి సంవత్సరం అన్ని పండుగలు జరుపుకుందాం.